నేను నిర్మలా సీతారామన్ గారు చెప్తున్నా తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్ర రాష్ట్రంతో కలిపి పంతొమ్మిది వందల యాభై ఆరులో లో తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో కలిపిన రోజు తెలంగాణ సర్ప్లస్ ఆమె ఆర్థిక మంత్రి గుర్తు చేస్తున్నా నేను మీడియా ద్వారా చూడాలి నిర్మలా సీతారామన్ గారు తెలంగాణ వస్ సర్ప్లస్ నాట్ ఇన్ టూ థౌజండ్ ఫోర్టీన్ మేడం తెలంగాణ In the year 1956, this was mentioned by none other than BPR Vitelgar, a famous economist, a senior IAS officer of the undivided state of Andhra Pradesh. He himself has written a book, Telangana Surplus. And Telangana still surplus in 2014 NJP Malli Rasin Ruvar. this is not because of your BJP or your Jensen party. తెలంగాణ సర్ జైంకర్ గారు అదే విధంగా కేసీఆర్ గారు నేను ఆ రోజు ఎంపీగా ఢిల్లీలో రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ ఉద్యమం నడిపినప్పుడు దేశంలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ పార్టీ దగ్గర చెప్పిన తెలంగాణ సర్ప్లస్ తెలంగాణ సర్ప్లస్ బట్ ఫర్ ఎక్స్ప్లాయిటేషన్ తెలంగాణ చెప్పిన మేము నేనేదో కొత్త వార్త చెప్పినట్టు రాజ్యసభలో చెప్తుంది నిర్మలా సీతారామన్ గారు దట్ ఈస్ హిస్టారికల్ ఫ్యాక్ట్ మళ్ళీ మీరు ఏం చెప్తున్నారు తెలంగాణ డెట్ లకి పోయింది అప్పుల పాలైంది అని చెప్పి ఏదో చింతిస్తున్నట్టు కూడా అక్కడ నిన్న వ్యాఖ్యానించారు ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు తెలంగాణ అప్పుల రాష్ట్రం కాదవి ఈ రోజు వారు కూడా చెప్తున్నా నేను తెలంగాణ తీసుకొచ్చిన అప్పులతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించడం పెద్ద పెద్ద ప్రాజెక్టులు నిర్మించడం తెలంగాణ తొమ్మిది జిల్లాలని ముప్పై మూడు జిల్లాలుగా మార్చి ప్రతి జిల్లాలో జిల్లా కలెక్టర్ ఆఫీసులు జిల్లా ఎస్పీ ఆఫీసులు ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించడం